అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తులారాశి వారికి పదమూడేళ్ల శని పోతోంది. ఇక అన్ని విజయాలే. లక్ష్మీదేవి వీరికి గృహంలోకి ప్రవేశించబోతోంది. ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. ప్రేమించుకున్న వాళ్ళు విడిపోయిన, భార్యాభర్తల గొడవలు, స్త్రీ పురుష వశీకరణ, సంతానం లేకపోయినా, వివాహం కాకపోయినా, ఎటువంటి సమస్యలకైనా చాతబడి నివారణకైనా ఈ గురువుగారిని సంప్రదించండి. మీ సమస్యలను పరిష్కారం చేసుకోండి. కిందున్న నెంబర్కి ఫోన్ చేయండి. తులారాశి వారికి చాలామందికి ఏ విషయాల్లో వర్క్ చేసినా కూడా పెద్దగా కలిసి రాదు. అనుకున్న పనులలో అపజయాలు, బంధువులు కూడా చులకనగా చూడడం, సమాజంలో గౌరవ మర్యాదలు చాలా తగ్గిపోవటం, వీరు కొన్ని సంవత్సరాలుగా ఇబ్బందులు పడుతూ లక్ష్మి కలిసిరాక బాధపడుతూ ఉన్నారు. అప్పుల పాలు అయిపోతూ అన్ని రకాలుగా వీరు వెనకడుగులోకి వెళ్ళిపోతున్నారు. అయితే వీరికి ఇప్పుడు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలగబోతోంది. పదమూడేళ్ళు ఉన్నటువంటి శని వీరిని వదిలి వెళ్ళబోతోంది. ఈ శని ప్రభావం వీరి జీవితంలో చాలా అతలాకుతలం చేసింది. వీరికి అనారోగ్య సమస్యలు, ఆర్థికమైనటువంటి సమస్యలు, అప్పుల సమస్యలు, ఇంట్లో గొడవలు, అనేక రకాల ఇబ్బందులకి కారణమైనటువంటి శని వారి జీవితం నుంచి వెళ్ళిపోయింది. ఈ రోజు నుంచి పోతుంది. కాబట్టి వీరికి ఇక మీదట అన్ని విజయాలే జరుగుతాయి. చేసే పనిలో చాలా బాగుంటారు. అనుకున్న పనులు జరుగుతాయి. కొత్త వ్యాపారాలు పెడతారు. వ్యాపారాల్లో మంచి లాభాలు చూస్తారు. గతంలో వ్యాపారాలు చేస్తున్నటువంటి వారికి ఇంకా లాభాలు చేకూరుకొని ఇంకా కొత్త కొత్త వ్యాపారాల వైపు మొగ్గు చూపే అవకాశాలు కనబడుతున్నాయి. ఉద్యోగస్తులు కొత్త ప్రాంతాలకు మారతారు. అలాగే ఇతర దేశాలకు వెళ్ళాలి ఉద్యోగరీత్యా అనుకున్న వాళ్ళకు కూడా డబుల్ ప్రమోషన్ వచ్చి ఉద్యో ఇతర దేశాలకు వెళ్తారు. ఏ పని అనుకున్నా కూడా ఆ పనులలో విజయం సాధిస్తారు. కొత్తగా ఉద్యోగాలు లేక బాధపడుతున్నటువంటి వాళ్ళకు కూడా ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఎక్కువగా తులారాశి వారికి వ్యాపారాలు పెట్టుకుంటే విపరీతమైన ధనలాభం కలిగేటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతుంది. వీరు అప్పులన్నీ తీర్చుకుంటారు. లోన్లు వీరికి పెట్టుకున్న లోన్లు వచ్చేస్తాయి. అలాగే వీరికి కుటుంబంలో కూడా గౌరవ ప్రఖ్యాతలు, సమాజంలో కూడా మంచి పేరు అనేది వచ్చేటువంటి అవకాశాలు చాలా బాగా కనబడుతుంది. వీరికి తిరుగులేని విజయాలు వస్తాయి. ప్రతి పనిలో వీరు ముందుకెళ్ళిపోయి మంచి స్థాయిలో ఒక వీరికంటూ ఒక గుర్తింపుని తెచ్చుకునేటువంటి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. తులారాశిలో ఆరోగ్య ప్రభావాల వల్ల ఇబ్బందులు పడుతూ ఆరోగ్య సమస్యల వల్ల సతమతం అయిపోతున్నటువంటి వారికి కూడా ఆరోగ్యంలో మెరుగైనటువంటి ఫలితాలు వస్తాయి. కొంత ఉపశమనం దొరుకుతుంది. బాగు ఆరోగ్యాల పరంగా కూడా బాగుంటారు. వీళ్ళు ప్రేమించిన వారికి మనసులో మాట చెప్పకుండా అలాగే ఉండి ఇబ్బంది పడుతూ చెప్తే ఏమవుతుందని ఆలోచించే వాళ్ళు కూడా ఏం పర్వాలేదు, టైం మీది కాబట్టి మీరు ఇష్టమైన వాళ్ళకి లేట్ చేయకుండా మీ యొక్క ఉద్దేశం చెప్పండి. వారు కూడా మిమ్మల్ని ఒప్పుకుంటారు. ఈ విజయం కూడా మీకు చేరుకుంటుంది. అలాగే భార్యాభర్తల సఖ్యత కూడా బాగుంటుంది. అనుకున్న పనులలో వీరు చాలా బాగా రాణిస్తారు. కుటుంబంలో కూడా గౌరవం దక్కుతుంది. అన్ని రకాలుగా వీరు బాగుంటారు. అయితే మీపై మీ శత్రువులు మీ ఎదుగుదల చూసి వీళ్ళు బాగుపడుతున్నారే, వీళ్ళు మంచి స్థాయికి వెళ్తున్నారే అని మిమ్మల్ని దెబ్బ కొట్టాలి అని చెప్పి మీ మీద చెడు ప్రయోగాలు చేస్తుంటారు. వారి పట్ల కొద్దిగా జాగ్రత్తగా వహించండి.